ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మే మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ఇక్కడ మనకి గురువు మారుతున్నారు. గురువు మారిన తర్వాత ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, ఈ ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో, లేకపోతే ఏదైనా ప్లేస్ మారాలనుకుంటున్నా, లేకపోతే ఉద్యోగాలు మారాలనుకుంటున్నా, లేకపోతే స్టేట్ మారాలనుకుంటున్నా వాళ్ళందరికీ కూడా ఇక్కడ అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి మీకు ప్రయాణాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థానచలనం అనేది ఖచ్చితంగా కనపడుతోంది. కాబట్టి స్థానచలనం కనపడుతోంది ఉద్యోగస్తులకి. అలాగే మీరు కనుక అబ్రాడ్కి వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే అక్కడ వెళ్ళి కొంచెం కాలక్షేపం అంటే ఏదైనా హాలిడేకి వెళ్దాం అనుకుంటున్నా, ఇలాంటి వాటికి కూడా మీకు ఈ మాసం అంతా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఈ మాసం ఎప్పటి నుంచి ఈ ఈ రకంగా మీకు ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుందంటే పద్నాలుగో తారీఖు నుంచి అనుకూలంగా ఉంటుంది. సరే, వీసా కోసం ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉంటారో, లేకపోతే పాస్పోర్ట్స్ గురించి చూసేవాళ్ళు ఎవరైతే ఉంటారో, లేకపోతే ఇంటికి సంబంధించి ఏమైనా పనులు చేసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా పదో తారీఖు వచ్చిన తర్వాత అనుకూలంగా ఉండబోతోంది. సరే, ఇక్కడ బేసిక్గా మనం చూసుకునేది ఏమిటి అని అంటే ఈ కొన్ని కాంబినేషన్స్ అనేవి మనం చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి భార్యాభర్తల మధ్యన ఏ విధంగా ఉండబోతుంది ఇందాకే చెప్పుకున్నాం కదండి. ఉద్యోగపరంగా మీకు మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. కాబట్టి ఉద్యోగపరంగా మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి కనుక భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం ఎడం అనేది పెరిగేందుకు అవకాశాలు ఉంటాయి. మరి వీరికి వివాహం సమయం అనేది చూసుకున్నాము అని అంటే వీరికి ఇంకొంచెం సమయం పడుతుంది. ముందర ఎవరైతే వివాహం చేసుకున్నారో వారు కూడా ఏంటంటే కొంచెం సర్దుబాటు ధోరణి ఖచ్చితంగా చూపించాల్సిందే, లేకపోతే మాత్రం ఇబ్బంది పడి తీరుతారు. సరే, సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు. అలాగే విద్యార్థులు కానీ, తర్వాత మీ సంతానము పురోగతి గురించి కనుక మీరు ఆలోచనలు చేస్తుంటే ఇలాంటివన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. షేర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారు ఎవరైతే ఉంటారో, ట్రేడింగ్ చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇక్కడ చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. కానీ ఇదంతా ఎప్పటి నుంచి ఉంటుంది? పదో తారీఖు తర్వాత నుంచి ఉండబోతోంది. సరే, ఇక్కడ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి కనుక మనం చూసుకున్నామంటే సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంది. అంటే మీ ఆరోగ్యపరంగా కానీ, మీ ఆర్థిక పరంగా కానీ, మీ సంతానంతో మీరు టైం స్పెండ్ చేయటం కానీ, అలాగే మీరు కూడా కొంచెం తీర్థయాత్రలు లాంటివి చేయటం కానీ, ఇలాంటివన్నీ కూడా సీనియర్ సిటిజన్స్కి కనపడుతున్నాయి. అలాగే రైతులకి కూడా చాలా వరకు ఈ మాసం అనుకూలంగా ఉంది. కాబట్టి ఎవరైతే స్థల మార్పు కోరుకుంటున్నారో, ఎవరైతే ఉద్యోగంలో మార్పులు కోరుకుంటున్నారో, ఎవరైతే మేము అసలు ఇంకెక్కడికన్నా వెళ్ళి మేము పని చేసుకుంటాం అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. అయితే ఉద్యోగస్తులకి వెళ్ళటం వరకు బాగానే ఉంది, కానీ వెళ్ళిన తర్వాత మాత్రం కొంచెం తిప్పలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. దీనికి తోడు సడన్గా మీకు ఇచ్చే మార్పుల వలన మీరు కొంచెం ఆర్థికంగా కూడా ఇబ్బంది పడేందుకు అవకాశాలు ఉంటాయి. అంటే కొంచెం ఖర్చులు ఉన్నాయి, బట్ ఏంటంటే ఇది మిమ్మల్ని ఏమి చాలా నెగటివ్గా తీసుకువెళ్ళదు. బట్ ఎలా ఉంటుంది అని అంటే మనం కొంచెం ముందనున్న ఇదే బాగుంది కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇలా ఉంది, ప్లేస్ మారాము, ఇలాంటి ఆలోచన అనమాట. మళ్ళీ అడ్జస్ట్ అవ్వాలి, మళ్ళీ వీటన్నిటికీ మనం సర్దుకోవాలి, ఇలాంటి ఆలోచన మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ విషయాలలో మీరు ఆలోచన చేస్తున్నారే తప్ప చాలా వరకు మిథున రాశి వారికి అనుకూలంగా ఉందని మనం చెప్పుకుంటున్నాం. అలాగే గురువు ఇక్కడ మారటం వలన కోర్టు విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక ఒక వేపుగా ముందుకు తీసుకెళ్లేందుకు కూడా ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఇవి కొంచెం తేలడానికి టైం పడుతుంది, కానీ మీకు మూమెంట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. సరే, మే అనేటప్పటికి కోర్టు సెలవులు ఇలా అనుకోవచ్చు మీరు, అయినా సరే దీని గురించిన ఆలోచన ఖచ్చితంగా చేస్తారు. అలాగే దీనికి సంబంధించి ఏ విధమైన పనులు చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన కూడా మీరు చేస్తూ ఉంటారు. అలాగే మీరు కనుక ఏమైనా సరే లోన్స్ లాంటివి అప్లై చేసుకుంటే లోన్స్ లాంటివి కూడా మీకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. చాలా తొందరగా కూడా వస్తాయన్నమాట. కాబట్టి లోన్స్ లాంటివి కూడా వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి సహాయం చేసే అవకాశాలు కూడా చాలా వరకు కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ మాసంలో ప్రయాణాలు అధికంగా ఉన్నాయి, స్థల మార్పులు అధికంగా ఉన్నాయి, ఉద్యోగస్తులకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే వారు కొంచెం అస్థిమితంగా ఉంటారు, లేకపోతే అంత చాలా వరకు ఆలోచన అనేది వీళ్ళలో కొంచెం స్టేబుల్గా ఉండదు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారికి మాత్రం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే గణపతికి సంబంధించి ఖచ్చితంగా మీరు హోమం చేసుకుంటూ ఉండాలి. మహాగణపతి హోమం మీరు ఎంత చక్కగా చేసుకుంటారో మీకు అంత చక్కటి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. దీంతోపాటు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు ఇంకా మంచి ఫలితాలు ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.